Hi friends, welcome to my channel ismart Durga. So ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో అయితే సూపర్ డూపర్ ఉంటుందన్నమాట. అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దానికంటే ముందుగా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అనమాట. ఇంత మంచి మంచి అందాలని ఎందుకు మిస్ చేసుకోవాలి కదా. సో అది అనమాట. ఇంతకీ నేను ఇక్కడ ఎక్కడున్నా ఏంటి అని అనుకుంటున్నారా?
నువ్వు హుడీ కొనుక్కో బయట. ఎన్ని కొంటావు?
చెప్తా, మొత్తం ఫుల్గా అయితే చెప్పేస్తాను అనమాట. Let's into the video. So ఎలా ఏంటి అని అంటే, ఇప్పుడు మేము ఇంకా పళని నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే కొడైకెనాల్ స్టార్ట్ అయ్యామన్నమాట. కొడైకెనాల్ అనగానే వావ్ అనిపిస్తూ ఉంటుంది కదా. సో కూల్ కూల్గా వావ్, అసలు సూపర్ డూపర్ ఎక్సైటెడ్ అనమాట. అసలు ఉన్నాయి క్లైమేట్ పిచ్చి లేచింది నాకైతే. ఒక్కొక్క దాన్ని చూస్తూ ఉంటుంటే ఆహా ఆహా అనిపించింది అనమాట. సో అది మరి అంత మంచి అందమైన ప్రదేశాలు నాతో పాటు మీరు కూడా చూసేయాలనుకుంటున్నారు కదా. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఏంటి అని అంటే మేము పళని నుంచి కొడైకెనాల్ వరకు ఎలా కార్ జర్నీ అనమాట. అది కూడా టాప్ రూఫ్. ఇలాంటి ప్లేస్లకి టాప్ రూఫ్ కార్లో వెళ్తే ఆహా ఆ వ్యూని, ఆ వచ్చే గాలిని అన్నిటినీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో తర్వాత అక్కడ ప్లేసెస్ ఎలా ఉన్నాయి ఏంటి అదంతా కూడా అయితే నేను మీకు చెప్పేస్తాను అనమాట.
ఇవాళ నా
ఇంకొక విషయం ఏంటో తెలుసా, అసలు ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవి మిస్ చేసుకోకండి.
కానీ ఇది బాగుంది.
Because ఎంత తక్కువ ప్రైస్కి వస్తాయి అని అంటే అంత తక్కువ ప్రైస్కి అనమాట. నేను అది షార్ట్ వీడియోలో మీకు మళ్ళీ వేరేగా చెప్తానులేండి ఏంటి అనేది డీటెయిల్డ్గా అనమాట. ఇంకా మేమైతే పళని నుంచి స్టార్ట్ అయ్యాక కొడైకెనాల్కి వచ్చే రూట్లో చాలా చాలా వాటర్ ఫాల్స్ అని అన్నీ అనమాట. ఇంకా భలేగా కొండలు ఎంత బాగుంది అని అంటే వావ్ అని అనిపించింది అనమాట. సో ఇంతకీ మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది వీడియో అంతా చూసి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? సో అది అనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ చేసేసాం జర్నీ. ఇక్కడ చెప్పాను కదా తమిళనాడు, I mean అదే పళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయిపోయింది. ఇంకా రాగానే కొంచెం రెస్ట్ తీసేసుకొని మళ్ళీ వెంటనే ప్యాకప్, మళ్ళీ వెంటనే స్టార్టింగ్ అనమాట. ఇంకా జర్నీ అయితే ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉన్న టైంలోనే ఇక్కడ చూసారా వ్యూ ఎంత బాగుందో కదా అసలు. ఇలాగా ఇంకా వెళ్తూ వెళ్తూ మధ్యలో ఆగి అక్కడ కొబ్బరి బొండాలు అవి తీసుకొని కొంచెం తాగేసి మళ్ళీ, ఎందుకు అని అంటే మనం ఎక్కువ ఎప్పుడైనా ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఫ్రూట్స్, డ్రింక్స్ ఇవే బెస్ట్ ప్రిఫర్ చేయడం. Because ఎందుకు అంటే అక్కడ ఫుడ్ అంత బాగోదు. ఎంత అయినా సరే మన ఆంధ్ర ఫుడ్ ఆంధ్రాదే.
వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి ఆంధ్రాలో ఈజీగా గెటిన్ అయిపోతారేమో, కానీ ఆంధ్ర వాళ్ళు వేరే ప్లేస్కి వెళ్తే అసలు అంత ఈజీ కాదు అని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు కమెంట్ చేయండి. సో ఇంత అందమైన ప్లేసెస్ని చూసాక మనం ఎందుకు ఆగుతాం చెప్పండి? మనం ఆగినా మన మనసు ఆగదు కదా, మనసులో ఉర్రూతులుగుతూ ఉంటూ ఉంటుంది అనమాట. సో ఇంకా నేనైతే నాలాంటి నేచర్ పిచ్చిదాన్ని అయితే అస్సలు ఆగను. ఇంకా మంచిగా నేనైతే అలా ఆ ప్లేస్ని, నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఆ ప్లేస్తో పాటు నా దీన్ని కూడా చూస్తూ ఎంజాయ్ చేసేయండి, ఓకేనా? సో ఇంకా ఈ డ్రెస్ ఎలా ఉంది? బాగుంది కదా, మొత్తం ప్రకృతి మధ్యలో గులాబీ పూల తోటలాగా ఉన్నట్టు ఉంది కదా ఈ డ్రెస్ అయితే. యా, ఆకుపచ్చని తోటలో గులాబీ పూలు వికసిస్తూ ఉన్నట్టుంది. నాకైతే అంత బాగా నచ్చిందనమాట. సో అది మళ్ళీ కొంతసేపు ఆగి అక్కడ అన్నీ తీసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఎక్కడికి చెప్పాను కదా, కొడైకెనాల్ వెళ్తున్నాం అని చెప్పేసి. వావ్, అసలు ఇంకా ఊటీ కొడైకెనాల్ ఒకలా అనిపిస్తాయా లేదా? ఎటు చూసినా కొండలు, కొండల మధ్య జలపాతాలు, ఆ చెట్ల నుంచి వచ్చే గాలి, ఆ జలపాతాల సౌండ్స్, అబ్బబ్బబ్బబ్బా! అసలు ఏమైనా చెప్పగలనా నేనైతే అసలు. ఊటీ కొడైకెనాల్, నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఊటీ వెళ్ళామన్నమాట, ఇప్పుడు కొడైకెనాల్. బట్ నాకేమనిపించింది ఏంటి అని అంటే, నాకైతే ఏ ప్లేస్ ఆ ప్లేసే అని చెప్పాలండి ఆబ్వియస్లీ. బట్ ఊటీ ఇంకా ఎక్కువగా కూల్గా ఉందేమో అని అయితే అనిపించింది కొడైకెనాల్ కన్నా. Because ఎందుకంటే మేము అప్పుడు ఊటీ ఏ టైంలో వెళ్ళామో అదే మంత్ అదే టైంలోనే ఇప్పుడు కొడైకెనాల్ కూడా వెళ్ళాము. సో వేరియేషన్ ఏమీ ఇది ఉండదు కదా, అందుకని చెప్పేసి కొడైకెనాల్ వెళ్ళేటప్పుడు మాత్రం ఎక్కడ మాకేం అడగలేదు, కానీ ఇక్కడ మాత్రం ఈ పాస్ ఉండాలి అని చెప్పేసి చెప్పారనమాట. మా దగ్గర లేదు అంటే వాళ్ళు ఏవో లైసెన్స్ ఇవన్నీ డీటెయిల్స్ అవి తీసుకొని అది ఇచ్చారనమాట. సో అప్పుడు మేము కొడైకెనాల్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. సో అది మ్యాటర్ అక్కడ. ఇంకైతే చెప్పాను కదా, మంచిగా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట అసలు. సో అది ఇంకా ఏంటి అని అంటే, కొండలు అలా వెళ్తూ ఉంటూ ఉంటే ఎక్కడికక్కడ ఆగిపోవాలి ఆగిపోవాలి అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ మొత్తం అంతా అదే కదా, ఎంతైనా అదే కదా, ఎక్కడ ఆగినా ఇంకా అంతే అని ఏంటి జర్నీ అని అనుకోవచ్చు. కానీ జర్నీస్లోనే ఉంటుందబ్బా మజా. ఏదైనా డెస్టినేషన్ చేరిపోయాక ఏమీ ఉండదు. మనం వెళ్తున్న ప్రయాణంలోనే చాలా చాలా చూస్తాము, చాలా నేర్చుకుంటాము. ఇది కదా, నాకైతే ఎప్పుడూ అదే ఫీల్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకే నేను జర్నీలో ప్రతి నిమిషాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటా. సో అది ఒక్క నిమిషం కూడా నిద్రపోను అసలు.
ఏది మిస్ అయిపోతామో, ఏమవుతుందో, ఏంటో అనేసి అనిపిస్తుంది. కావాలి అనుకుంటే రూమ్స్ తీసుకొని అప్పుడు ఎలానో ఉంటాం కదా, అలా అప్పుడు పడుకొని రెస్ట్ తీసుకోవచ్చులే అనేది నా ఫీలింగ్ అనమాట. సో అది కొంతమంది ఏంటో నాకు అర్థం కాదు, ఎంత జర్నీయే కదా ఏముందిలే ప్లేస్కి వెళ్ళాక చూసుకుందాంలే అని చెప్పి కార్ ఎక్కగానో లేకపోతే ట్రైన్ ఎక్కగానో బస్ ఎక్కగానో వెంటనే పడుకుండిపోతారనమాట. బట్ ఆ ప్లేస్కి ఎలా రీచ్ అవుతున్నా, ఆ ప్లేస్ మధ్యలో ఏమున్నాయి, ఏంటి, ఏముంటాయండి, కొండలు చెట్లు ఇవే కదా అని అనొచ్చు. బట్ అవే కదా కాదు, వాటి నుంచి వచ్చే ప్రతి సౌండు ప్రతి ఇది కూడా సూపర్ అనమాట. యా, అది అనమాట మ్యాటర్ అక్కడ. ఇంకా చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది, బాగుంది కదా అసలు. నాకైతే మళ్ళీ ఇప్పుడు వీడియోస్ చూస్తూ పోస్ట్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండేటప్పుడు మళ్ళీ ఆ డేస్ గుర్తొస్తున్నాయి అనమాట. అబ్బా ఎంత బాగా ఎంజాయ్ చేసామో కదా అని చెప్పేసి వీడియోస్ అందుకే మనకి ఒక మెమరీస్ లాగా భలే అనిపిస్తూ ఉంటాయి. ఇంతకీ మేము ఎలా ఏ కార్లో వెళ్ళాము అంటే కియా అనమాట, కియా క్యారెన్స్. సో అది టాప్ రూఫ్ కార్ ఉంటుంది. సో అలా వెళ్ళాము. దాంట్లో మొత్తం మేము ఎక్కడ స్టార్ట్ చేసామంటే Vizag, Vizag to Vijayawada, Vijayawada to Tirupati, Tirupati to Hogenakkal, Hogenakkal to Palani, Palani to Kodaikanal. ఇంక ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళబోతున్నాం ఏంటి అది కూడా నెక్స్ట్ వీడియోస్ అయితే వస్తాయి. అసలు ట్రావెలింగ్లో అసలు ఉన్న మజాయే వేరు కదా. నాకు ట్రావెలింగ్ అంటే చాలా పిచ్చి అనమాట. సో ఈ నా అన్వేషణ ఇలాంటి వాళ్ళని చూసేటప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా ఎంత అదృష్టమో కదా, ఇలాగా ఎంజాయ్ చేయడానికి కూడా రాసి పెట్టి ఉండాలేమో అని చెప్పేసి అప్పుడు అనిపిస్తుంది అనమాట. అయ్యో ఎందుకు పెళ్లి చేసుకున్నావు. నిజంగా ఆయన ఛానల్, ఆయన తిరిగే అంటే ఆయన ఒక్కరనే కాదు, ఇలా చాలామంది ట్రిప్స్కి వెళ్తూ ట్రావెలింగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళని చూస్తూ అప్పుడు అనిపిస్తుంది, అబ్బా జీవితంలో ఇది చాలు కదా, ఎందుకు పెళ్ళి, పిల్లలు, బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ ముడిపడి ఉండి ఏం ప్లెజర్ వస్తుంది అసలు అని చెప్పి అని అలా ట్రావెల్ చేస్తూ, ఎందుకంటే మనం ఒక్క ప్లేస్ చూస్తేనే వావ్ వావ్ అని అనిపిస్తూ ఉంటుంది. ఒక ప్లేస్కి ఒక ప్లేస్కి అంత వేరియేషన్ ఉంటుంది. బట్ వాళ్ళ అన్ని ప్లేసెస్ ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్కలా అనిపిస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ కష్టాలు ఉంటాయి, యాక్సెప్ట్ చేస్తా, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి ప్రతి దాంట్లోనే కూడా. బట్ ఎందుకో నాకైతే అలా అనిపిస్తుంది. బట్ అది జెంట్స్కే సాధ్యమేమో, ఎందుకంటే నేను చూసే చాలా వాటిల్లో లేడీస్ చాలా తక్కువగా ఉన్నారు, I mean travelling దీంట్లో కదా. బట్ నాకైతే ఆ డ్రీమ్ ఉందనమాట, మొత్తం అన్నీ అయిపోయాక. బట్ అన్నీ అయిపోయాక అంటే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళు సెటిల్ అయ్యి అయిన తర్వాత వెళ్ళినా ఏం ఎంజాయ్ చేస్తాం, ఎంజాయ్ చేసే ఓపిక ఉండదు, తిరిగే ఓపిక ఉండదు. ఇప్పుడు ఓపిక ఉంది తిరగాలి అని అనుకున్నా సరే ప్రాబ్లమ్స్, రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ అనమాట కదా. జీవితం అంటే ఏంటో అంతేనా అని అనిపిస్తూ ఉంటుంది. చూసారా, నాకైతే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేయిస్తున్నానో అసలు. పక్క నుంచి అలా వెహికల్స్. ఇంకా అసలు చెప్తున్నాను, ఆ నేచర్ని చూస్తుంటే చూడండి, ఆ పైనుంచి ఎంత పైనుంచి నిజంగా డ్రోన్ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇంకా మీకు చూపించడానికి అఫ్కోర్స్ నేను చూశాను, ఎంజాయ్ చేశాను, బట్ మీకు కూడా చూపించాలి కదా అలా అని చెప్పేసి అనిపించింది అనమాట. ఎంత బాగుందో అసలు, కొండల నుంచి వెహికల్స్ అలా కిందకి వస్తూ ఉంటే వావ్ వావ్ అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అలాగ వాటర్ ఫాల్స్ వస్తూనే ఉన్నాయి, ఎక్కడికెక్కడ చిన్న చిన్న దారల్లాగా వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఇది మేమంతా వెళ్తున్న రూట్. అస్సలు టాప్ రూఫ్ని అయితే ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అంత బాగా ఎంజాయ్ చేసాము. సో అదే అనమాట. మాకు డ్రైవర్ కూడా మంచిగా సపోర్ట్ చేశారు. కొంతమంది డ్రైవర్స్ ఎక్కొద్దు, ఏమైనా అవుతుంది, లేకపోతే ఇది అది అలా అని చెప్తూ ఉంటారు కదా, బట్ ఆయన మంచిగా సపోర్ట్ చేశారు. ఎక్కడైనా ఏదైనా ముందు తెలుస్తుంది కదా, వద్దు దిగిపోండి అలా అన్నప్పుడు దిగిపోయే వాళ్ళం అనమాట. మళ్ళీ స్టార్ట్ చేసేవాళ్ళం అనమాట ఎక్కటం అలా. సో అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట.
కార్లో ఉంటుండగా.
ఇంకా చూస్తున్నారు కదా,
ఆ, అర్థమైంది నాకు, కానీ
ఇలాగ ఇవ్వండి, వీడియో తీస్తాను.
ఏమి ఇవ్వచ్చప్పా వీటన్నిటికీ మనం అసలు.
ఒకసారి ఇవ్వు.
బస్సుల్లో వచ్చేవాళ్ళు అక్కడ ఆగి, అసలు ఇంకా మీ కారు ఇది కదా, బస్సులో వచ్చేవాళ్ళు కొంతమంది అక్కడ వండుకొని, లేకపోతే ఏవైనా తెచ్చుకుంటారు కదా, తెచ్చుకొని అక్కడ అలా ఓపెన్ చేసుకొని కూర్చొని తింటున్నారనమాట.
పర్లేదా?
భలే అనిపించింది అది కూడా. సో మేమైతే ఏదో కార్లో స్నాక్స్ అలాంటివి తినడం, మళ్ళీ రెస్టారెంట్స్ దగ్గర ఆగటం ఇలా అవుతూ ఉందనమాట. ఆ పైనుంచి చూసారు ఎలా వస్తుందో లారీ కదా, భలే అనమాట. అసలు మామూలుగా లేదబ్బా, అసలు ఎంత బాగుందో కదా. ఇక్కడ ఇలా అయితే వీళ్ళైతే ఒక దగ్గర ఆగిపోయి చక్కగా కొండల మధ్యలోని వాటిని చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారనమాట. ఇంకా మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఎక్కడెక్కడ వ్యూ పాయింట్స్ ఉన్న దగ్గర కొంతసేపు అలా ఆగి కొంతసేపు చూసుకొని మళ్ళీ స్టార్ట్ అనమాట. ఇంకా అలా అవుతూ ఉండేది. Because కారే కదా, ఎక్కడికక్కడ ఆపాము అంటే అసలు ఇంకా డెస్టినేషన్కి వెళ్ళలేము మేము. సో అలా అని చెప్పేసి అని మొత్తానికైతే మేము ఇంకా కొడైకెనాల్కి రీచ్ అయిపోబోతున్నాం అనమాట. సో ఎంత బాగుంది. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉన్న తర్వాత అసలు ఏంటి అని అంటే చాలామంది టాప్ రూఫ్ కదా, టాప్ రూఫ్ అయితే చాలా తక్కువే కనిపించాయి, ఎక్కడో ఒక్కటే కనబడింది అంతే మాతో పాటు. సో మేము అలా వెళ్తూ ఉంటుంటే అక్కడ పోలీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు హాయ్ అని చెప్తున్నారనమాట. మేము బాయ్ అని చెప్తూ ఉన్నాం, నవ్వు నవ్వు వాళ్ళు అలా అనమాట. అలా చాలా చేసామన్నమాట, భలే అనిపించింది. సో అదే అనమాట. అసలు అంతా అప్ మామూలుగా స్కూటీస్ వీటి మీద కూడా వచ్చేస్తున్నారు. మేబీ అక్కడ ఉన్న వాళ్ళేమో. మాకు భలే అనిపించింది, అబ్బా భలే వెళ్ళిపోతున్నారే వీళ్ళు అసలు అని చెప్పి. కెమెరాలో ఎలా వచ్చాయి ఏంటి వ్యూ అనే దీనికన్నా బయట మేము చూసేటప్పుడు ఆ పచ్చదనం అదంతా కూడా అసలు మామూలుగా చెప్పలేనబ్బా నిజంగా నేను. అది చూస్తే అక్కడ మీకు లోపలికి వాటర్ ఫాల్ కనబడుతుంది అనమాట, క్లియర్గా కనిపించిందో లేదో నాకు తెలియదు కానీ. సో అది అనమాట మ్యాటర్ అక్కడ.
మొత్తానికైతే మేము అలా టాప్ రూఫ్ కార్లో మంచిగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మేము కొడైకెనాల్ అయితే రీచ్ అవ్వబోతున్నాం. సో అది మధ్య మధ్యలో చలి చలిగా అసలు భలే ఉంది అబ్బా. నా ఎక్స్ప్రెషన్స్కి అయితే అసలు అంతు లేదనమాట, అంత బాగుంది. మంచిగా అసలు నిజంగా ట్రిప్స్ అన్నీ వెళ్ళొచ్చాక ఎంత ఎనర్జీ వచ్చిందో బాడీలో అయితే, ఎంత ఎనర్జీ గెయిన్ అయిందిరా బాబు అని అనిపించింది. మళ్ళీ యాజ్ యూజువల్ వర్క్స్ అన్నీ స్టార్ట్ అయ్యాక అబ్బా మళ్ళీ ఎప్పుడు ట్రిప్స్కి వెళ్తామా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ ఇయర్లీ వన్స్ మేమైతే ఇయర్లీ వన్స్ ఒక 15 డేస్ అలా ఒక లాంగ్ ట్రిప్సే వెళ్తూ ఉంటాం. మీరు ఎవరైనా ఇలా ఇయర్లీ వన్స్ ఏమైనా లాంగ్ ట్రిప్స్ వెళ్తే మాత్రం డెఫినెట్లీ కమెంట్ చేయండి. ఎలా వెళ్తున్నారు ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇది అనమాట. పచ్చదనమే నాకు ఆ సఖీలో ఆ పాటే గుర్తొస్తూ ఉండేదనమాట. ఎంత ఇదైనా సరే ఆ పాట, ఎందుకంటే ఆ నేచర్ని చూడగానే నాకు అదే గుర్తొచ్చింది. ఇంకా అలాగా ఇంకా కొడైకెనాల్ అనగానే మంచి మంచి ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఆ ప్లేసెస్కి నెక్స్ట్ డే వెళ్తామన్నమాట. ఇప్పుడు మీదంతా కూడా చూపిస్తుంది palani to kodaikanal journey అనమాట. సో అడవుల మధ్యలోని అన్నీ చూసుకుంటూ అలా వెళ్తూ ఉంటే కదా, సో అలా మధ్య మధ్యలో మాకు గుర్రాలు ఇవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. బట్ మేము ఊటీ వెళ్ళేటప్పుడైతే ఏనుగులు, నెమళ్ళు, గుర్రాలు, జింకలు అలా అన్నీ కనిపించాయి మాకు జర్నీలో. ఇక్కడ చూసారా మళ్ళీ వాటర్ ఫాల్. మేము ఆల్రెడీ ఆ వాటర్ ఫాల్కి వెళ్ళాము, అది కూడా చూపిస్తానులేండి మీకు ఇప్పుడు. సో ఇంకా ఏంటి అని అంటే ఇంకా అలాగా మంచిగా అలాగ మధ్య మధ్యలో వస్తున్న వాటర్ ఫాల్స్ని చూస్తూ అన్నిటి దగ్గర ఆగలేము, because కొన్నిటికి సేఫ్ ఇది కూడా ఇంపార్టెంట్ కదా. బట్ వాళ్ళు కూడా ముందే బార్కెట్సే పెట్టేశారు. అలాంటి బార్కెట్సే పెట్టినప్పుడు దిగాల వద్దా అనిపిస్తుంది, బట్ ఒకసారి దగ్గరికి వెళ్తేనే కదా తెలుస్తుంది అని. చూసారు కదా కింద నుంచి ఎంత బాగా ఫ్లో అవుతుందో వాటర్, ఈ కెనల్ నుంచి ఆ కెనల్కి అలా అనమాట. అక్కడి నుంచి ఆ వాటర్ ఫాల్ వాటర్ ఇలా కింద నుంచి వెళ్తూ ఉందనమాట. అదే చూపిస్తూ ఉన్నాను నేను మీకు. సో ఇంకా అది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. నాకు ఆ క్లైమేట్కి నా డ్రెస్ ఎంత బాగా నచ్చిందో. నేను యాక్చువల్లీ ఈ డ్రెస్ని ఆ మెటీరియల్ తీసుకొని ఆర్గంజా అనమాట, మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను. బాగుంది అని చెప్పేసి మీకు ఎలా అనిపించింది అని నాకు కామెంట్ చేయండి డ్రెస్ని, ఓకేనా? సో అది అనమాట.
నువ్వంటూ పుట్టినట్టు నా కొరకు ఆచూకీ అందలేదు ఇంతవరకు, అలా అనిపిస్తుంది అనమాట. జర్నీలో అన్నీ చూసేటప్పుడు ముందుగా మనకు వచ్చే పాటలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క సీన్ దగ్గర ఒక్కొక్క పాట గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా మేమైతే అలా జర్నీ కంప్లీట్ చేసుకొని కొడైకెనాల్ అయితే వచ్చేసాము. ఇదే మేము తీసుకున్న రూమ్ అనమాట, హోటల్. ఎంత బాగుందో, ఫుల్ గ్రీనరీ అనమాట. అసలు ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. అమౌంట్ అయినా పర్వాలేదు, మాకు రెస్టారెంట్స్ టైప్ వద్దు, because ఎందుకంటే మాకు వైజాగ్లో కూడా మంచి మంచి రెస్టారెంట్స్ ఉన్నాయి, వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇలాంటి వాటికి వెళ్ళేటప్పుడు ఇలాంటి ప్లేసెస్ అంటే ఫుల్ గ్రీనరీ, కాటేజెస్, లేకపోతే సింగిల్ హౌసెస్ ఇలాంటివి తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి సో మేము ఇలా అని ప్లాన్ చేసుకున్నాం. బట్ మాకు లక్కీగా అలాంటివే దొరికాయి కూడా, మంచిగానే దొరికాయి. ఫుల్ ఎటు చూసిన గ్రీనరీ, చెట్లు, పువ్వులు, అసలు చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఇంకా అలా మొత్తానికి మీకైతే మా కొడైకెనాల్ రూమ్ టూర్ అయితే చూపిస్తున్నాను అనమాట. మొత్తం అంతా కూడా ఎలా ఉందో మాత్రం డెఫినెట్లీ కమెంట్ చేయండి, ఓకేనా? నేను నెక్స్ట్ వీడియోలో లోపల ఎలా ఉంటాయి రూమ్స్ అవన్నీ కూడా చెప్తా. ఇదంతా జస్ట్ అవుటర్ చూపిస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అంత జర్నీ చేసి వచ్చిన తర్వాత కూడా ఇంకా లోపలికి వెళ్ళడానికి లేదు. అంటే జర్నీలో కూడా అంత నేచర్ని చూసి వచ్చాం కదా, బట్ ఇది చూసేసరికి ఇంకా వావ్ అనిపించి మళ్ళీ ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసి అసలు ఇంకా అప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళామన్నమాట. ఇలా ఉంటుంది మనతోటి. సో అది అని చెప్పేసి ఇంకా అక్కడ వెంటనే మళ్ళీ బ్యాగులు పడేసి షాపింగ్కి అయితే వెళ్ళాము. నేను షాపింగ్ అన్నీ కూడా చిన్న చిన్న షార్ట్ వీడియోస్లో పెడతాను మీకు, ఎక్కడ ఏం తీసుకుంటే బాగుంటుంది ఏంటి అనేది. సో అదే అనమాట. ఎందుకంటే ఇందులో పెడదామన్నా ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది వీడియో. సో అందువల్ల అని చెప్పి నేను ఇంకా అది ఇది చేశాను. ఇంకా షాపింగ్ చేసేటప్పుడు యాక్చువల్లీ నేను వీడియోస్ కూడా తీయలేకపోయాను. Because ఎందుకు అంటే ఆ షాపింగ్లో అన్నీ అంత తక్కువ తక్కువకి ఉంటే ఏం కొనుక్కోవాలి ఏం కొనుక్కోవాలి సెలెక్ట్ చేసుకోవడానికే టైం సరిపోలేదు. షాపింగ్ చేసే అంత అదే I mean videos తీసే అంత ఏం అనిపించలేదు. సో అదే అనమాట. మొత్తానికి ఇంకా ఇక్కడికి రాగానే ఆ స్టెప్స్, ఆ నేచరు, ఆ ఇల్లులు వాటిని చూసి మంచి మంచిగా రీల్స్ అయితే చేసుకున్నాను అనమాట. Because అంత బాగుంది. మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళేటప్పుడు జర్నీయే కదా, ఏముందిలే ఏదో డ్రెస్ వేసేసుకుందాంలే అనుకున్నా అవ్వదు. ఎందుకంటే మనం ఆ ప్లేస్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఇంకా మంచి ప్లేస్ ఉండేటప్పుడు దానికి తగ్గట్టుగా ఉంటే ముందే బాగుంటుంది కదా. సో నేనైతే ముందే ఈ ప్లేస్కి వెళ్తున్నాం కదా, ఓకే ఈ డ్రెస్ వేసుకుందాం ఈ డ్రెస్ వేసుకుందాం అని చెప్పేసి అలా అయితే డిసైడ్ అయ్యి వేసుకునేదాన్ని అనమాట. బట్ కరెక్ట్గా ఆ వీటికి సూట్ అయ్యేది. నా చేతిలో అక్కడ పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులైతే పింక్ అండ్ వైట్ సేమ్ నా డ్రెస్ ఏ కలర్లో ఉందో అలానే ఉందన్నమాట.
ఆ పింక్ ఫ్లవర్ మనం గులాబీలు చాలా చిన్నవిగా చూస్తూ ఉంటాం కదా, ఇక్కడ పెద్దవిగా పెటల్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. భలే అనిపించే ఎంత బట్ స్మెల్ అంత అంటే అంత బాగాలేదు అని కాదు, ఇప్పుడు మన గులాబీల స్మెల్ లా కూడా అనిపించలేదు, ఏదో డిఫరెంట్ స్మెల్ అనమాట. అదే అంటారు కదా, ఒక్కొక్క దగ్గర ఎక్స్ప్లోర్ ఒక్కొక్కలా ఉంటుంది అని చెప్పేసి అని. సో అలా అనమాట. మొత్తానికి మేమైతే palani to kodikhanal వచ్చేసి మా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. సో అది మ్యాటర్. అక్కడ పైన తీసుకుందాం అనుకున్నాం, బట్ పైన అప్పటికే ఫిల్డ్, ఇంకా మేము కిందన తీసుకున్నాం అనమాట. అయినా ఎందుకు వదిలేయటం అని చెప్పి ఆ వాళ్ళది కూడా మేము యూజ్ చేసేసుకున్నాం అనమాట. చీకటి పడిపోయింది మేము వెళ్ళేసరికి, బట్ అయినా ఏదో ట్రై చేస్తూ ఉన్నా వీడియోస్ కోసం అని చెప్పేసి అని ప్రతిదీ మీకు చూపించాలి అని చెప్పేసి. ఎందుకు అంటే ఒక ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటాయి ఏంటి అక్కడ అనేది ముందే తెలుసుకుంటే మనకి చాలా ఈజీ అవుతుంది అనమాట. నాకు ట్రావెలింగ్ ఇప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది. ఎందుకు అంటే అమ్మో ఎలా వెళ్ళిపోతారో, అసలు అక్కడ ఏముంటాయో ఎలా అనో అని చెప్పేసి. ఇప్పుడు యూట్యూబ్ వీటి వల్ల చాలా ఈజీ అయిపోయింది అనమాట మనకి ఏదైనా. ఇక్కడైతే భలే ఉంది. నేను చెప్పాను కదా ఎంత తక్కువలో ఏంటి అని అంటే, అసలు జర్కిన్స్ కానీ స్వెటర్స్ కానీ చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. అంటే ఎక్కువ కాస్ట్లోనే ఉన్నాయి, తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. బట్ మనం జస్ట్ స్టైల్ చేసుకోవచ్చు. ఎక్కువ అంటే మన స్వెటర్స్ జర్కిన్స్ ఎక్కువ ఎక్కువ కొనుక్కోం కదా, ఏదో ఒకటి రెండు <clears throat> మా దగ్గర ఆల్రెడీ మంచిగానే ఉన్నాయి. సో అప్పుడు అంత మంచిగా ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి different different models, different different colours ఇవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. కొంతమంది వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వటానికి అని చెప్పేసి అలా కూడా అని. అసలు ఎన్ని తీసుకున్నా అంటే అవన్నీ కూడా నేను చూపిస్తా తర్వాత మీకు. సో అదే అనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ismart.